Hello my dear YouTube family members, welcome to our mom with Yassu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన వీడియోస్ని చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ని ఫాలో చేయండి. ఈరోజు నేనైతే చాలా టేస్టీగా ఉండే బీరకాయ చెక్కుతో పచ్చడి చేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిది కదా, ఎలా చేయాలో చూసేద్దామా మరి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకుంటున్నాను. దీంట్లోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ వరకు మినప్పప్పును వేసుకున్నాను. అలానే దీనిలో వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ వరకు దీంట్లోకి జీలకర్రను కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా మెంతులను కూడా వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు, ఒక పావు స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. టూ స్పూన్స్ వరకు నువ్వులను అయితే వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. వీటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి కడిగి పెట్టుకుని అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయ చెక్కు ఏదైతే ఉందో దాని అంతటిని ఈ ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే మరొక టూ స్పూన్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు అయితే కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లోకి బాగా పండిన ఒక టమాటోని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. దీంతో పాటుగా పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. వీటిని మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను కొద్దిగా పసుపుని, అలానే ఇవి త్వరగా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మరొక నిమిషం పాటు అయితే మగ్గించుకోవాలి. టమాటో వేసిన తర్వాత అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఈ బీరకాయ చెక్కుతో రైస్లోకి పచ్చడే కాదు, మనం ఇడ్లీ, దోశ, టిఫిన్స్లో కూడా చట్నీలా అయితే చేసుకోవచ్చు. దాని ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది. దీంట్లో నుంచి వాటర్ అయితే బయటకు వచ్చింది కదండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. అలాగే బీరకాయ చెక్కు కూడా బాగా మగ్గిపోవాలి. అందుకోసం మరొక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే వాటర్ అనేది మంచిగా ఇంకిపోయింది. అలానే బీరకాయ, టమాటో కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కావాల్సినంత చింతపండు, మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఆల్రెడీ టమాటో వేసాం కాబట్టి పులుపు తక్కువగానే పడుతుంది. అలానే ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని మరొక నిమిషం పాటు కలుపుకుంటూ అయితే మగ్గించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న తాలింపు దినుసులు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకోవాలి. అలాగే మగ్గించి పెట్టుకున్న బీరకాయ చెక్కు, టమాటోను కూడా వేసుకోవాలి. ముందు కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ని చూసుకుని అయితే యాడ్ చేసుకోవాలి.
వాటర్ ఏమీ లేకుండా బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్లా అయితే చేసుకోకూడదండి, రైస్లోకి అంత మంచిగా అనిపించదు, బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ మీడియంలో ఉంచుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. దీంట్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే చెక్కు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక పది టు పదిహేను వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం దీంట్లోకి నువ్వులను వేసాము, అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా వేసాం కదండి. నువ్వులు వెల్లుల్లి రెబ్బలు ఫ్లేవర్ ఈ పచ్చడికి బాగా పట్టి మంచి అరోమా అయితే వస్తుంది. రైస్లో తిన్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు తినడం వల్ల మన ఆడవాళ్ళకైతే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కదా. సో మనం తినే రోజువారీ ఫుడ్లో నువ్వుల్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలానే మన హెల్త్ కూడా బాగుంటుంది. రెండు నిమిషాలకి ఈ పచ్చడి అనేది ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ తొక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.